ఈరోజు వాగ్దానం కీర్తనల గ్రంథం 128వ కీర్తన 2వ వచనం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. ఈ రోజున చాలామంది ఉదయం నుంచి సాయంకాలం దాకా కష్టపడుతున్నారు. ప్రతి మనిషి బయటకు వెళ్ళి కుటుంబాన్ని పోషించడం కోసం, పిల్లల్ని పోషించడం కోసం, భార్యని పోషించడం కోసం, అనారోగ్యంతో ఉన్నటువంటి భర్తలను పోషించడం కోసం చాలామంది బయటకు వెళ్ళి ఎంతో కష్టపడుతున్నారు. ఒక నెలంతా కష్టపడితే లేదా ఒక వారమంతా కష్టపడితే సంపాదన అనేటువంటిది మనకు వస్తుంది. కానీ ఆ సంపాదన ఇంటికి వచ్చేసరికి చేతిలో మిగలలేని పరిస్థితుల్లో చాలామంది బాధపడుతున్నారు. కష్టపడుతున్నాం, శ్రమ పడుతున్నాం, కానీ కష్టార్జితాన్ని అనుభవించలేని పరిస్థితి. డబ్బు చేతికి రంగాలనే అప్పులలో గుర్తుకొస్తారు. అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, మనకి ఎవరైనా ఆదుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాయి. మన చేతుల్లో ఆ సంపాదన నిలబడలేని పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం. వాక్య భాగం ఇక్కడ చెప్తుంది, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించాలి. వ్యర్థంగా నీ కష్టార్జితము వెళ్ళకూడదు. దేవుడు తలుచుకుంటే మన కష్టార్జితాన్ని మనం అనుభవించేటట్టుగా చేయువాడు. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనంలో ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గరికి వచ్చి మొరపెడుతుంది, దైవజనుడా, అప్పులు వాళ్ళు నా ఇంటికి వచ్చారయ్యా, నీ దగ్గర నా భర్త ఎలాగున పనిచేశాడో పరిచర్య చేశాడో నీకు తెలుసయ్యా. ఇప్పుడు నా భర్త చనిపోయాడు, కానీ అప్పులు వాళ్ళు వచ్చి నా ఇంటికి తాళం వేసి నా పిల్లలని తీసుకుని వెళ్ళిపోవాలని చూస్తున్నారయ్యా అని చెప్పి, అప్పులు వాళ్ళు వచ్చి నా బిడ్డలను తీసుకుని వెళ్తున్నారయ్యా, దైవజనుడా నీవే కాపాడయ్యా అని చెప్పి దైవజనుడికి ఆ ప్రవక్తల శిష్యుల్లో ఒకరి భార్య వచ్చి మొరపెట్టుకుంటా ఉంటే దైవజనుడైన ఎలీషా అంటున్నాడు, అమ్మా నీ ఇంట్లో ఏముంది అని చెప్పని అంటున్నాడు. అప్పుడు ఆమె రిప్లై ఇస్తుందయ్యా, నా ఇంట్లో ఒక నూనె కుండ ఉన్నది, అది తప్ప మరి ఏమీ కూడా లేదు అని చెప్పని అంటుంది. చూడండి, ఒక కుండ తప్ప, నూనె కుండ తప్ప ఇక ఏది కూడా తన ఇంట్లో ఖరీదైనటువంటి వస్తువు లేనే లేదు. అలాంటి దీనస్థితిలో ఆమె కనబడుతుంది. కానీ తల నిండా అప్పులు ఉన్నవి, ఇంటి నిండా అప్పులు ఉన్నవి. అప్పులు వాళ్ళు ఎంత భయంకరులు అంటే పుట్టినటువంటి ఇద్దరు బిడ్డలు కూడా తీసుకుని వెళ్ళిపోవటానికి, ఆధారంగా ఉండవలసినటువంటి బిడ్డలు కూడా తీసుకుని వెళ్ళిపోవటానికి అక్కడికి వచ్చారు. అయితే దైవజనుడు చెప్తున్నాడు, నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, నువ్వు ఇంటికి వెళ్ళు, దేవుని యొక్క అద్భుతమైన కార్యం నువ్వు చూస్తావని చెప్పి అన్నప్పుడు ఆ తల్లి ఇంటికి వెళ్ళి చూడగా ఒక స్వరం వినబడుతుంది, అమ్మా నీ ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి అరువుగా కావలసినన్ని కుండలు తీసుకుని వచ్చి వాటినన్నింటినీ నిండించుకో, కరువు దినాలన్నింటిలో కూడా నేను నీ యొక్క కుటుంబాన్ని పోషిస్తాను, ఈ అప్పులన్నింటినీ కూడా నేను దీని ద్వారా తీరుస్తాను అని చెప్పి అంటున్నాడు. అప్పులు మనిషిని అతలాకుతలం చేస్తున్నాయి, మనిషిని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. కష్టార్జితము చేతికి కనబడలేని పరిస్థితి, పిల్లలు కడుపు నిండా తినలేని పరిస్థితి, కష్టార్జితము ఇంట్లో ఉన్నటువంటి మన బంధువులు, మన స్నేహితులు, ఇంట్లో ఉన్నటువంటి మన కుటుంబీకులు కడుపు నిండా తినలేని పరిస్థితి. ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, నిశ్చయముగా నువ్వు గనక నాకు ఇష్టమైన బిడ్డగా ఉంటే, నాకు ఇష్టమైన కుమారుడుగా కుమార్తెగా ఉంటే, నిశ్చయముగా ఇది మొదలుకొని నీ విశ్వాసమును బట్టి, ఆయన మీద నువ్వు చూపించేటువంటి ప్రేమను బట్టి నీ కష్టార్జితాన్ని నువ్వు నీ కుటుంబము అనుభవించుదురుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఈ వాగ్దానం ఎంతమంది అయితే చదివి విని ఉన్నారో వారి జీవితంలో అద్భుతమైన కార్యం చేసి నిశ్చయముగా వారు వారి కష్టార్జితాన్ని అనుభవించులాగా మీరు కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.